చిత్తూరు నగరంలోని వైఎస్ఆర్ కాలనీలో వెలిసిన ప్రముఖ దేవి కరుమారియమ్మన్ ఆలయంలో ఆడినెల పురస్కరించుకుని అగ్నిగుండ ప్రవేశ కార్యక్రమాన్ని నిర్వహించారు. శుక్రవారం నుండి రెండు రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించి శనివారం రాత్రి తొమ్మిది గంటలకు అగ్నిగుండ ప్రవేశ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. చిత్తూరు పరిసర ప్రాంతాల ప్రజలే కాకుండా తమిళనాడు రాష్ట్రం నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అగ్నిగుండ ప్రవేశం చేశారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త అంబిక మాట్లాడుతూ దేవి కరుమారియమ్మన్ ఆలయంలో కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం అమ్మవారని ప్రజలు విశ్వసించి అధిక సంఖ్యలో పౌర్ణమి, అమావాస్య, నవరాత్రుల వంటి అన్ని పండుగల్లో నిర్వహించే కార్యక్రమాలకు విశేష సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షానికి పాత్రలు అవుతున్నారని తెలిపారు.
గోవిందా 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 గోవిందా. పరాశక్తి పరాశక్తి పరాశక్తి.